ఓం గురుభ్యో నమ శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితీం ధృత చాపాం అనిమాదిభిరావృతూ అహమిత్యేవ విభావే భవాని నమ ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే ఏమండి కనీసం ఈ నామ సంవత్సరం అయినా సరే మేము ఫైనాన్షియల్గా ఎదగాలంటే ఒక్క టెక్నిక్ చెప్పండి కనీసం మా లగ్నం లేదా మా రాశి వారికి ఇక్కడ అన్నిటికీ కూడా ధనం మూలమిదం జగత్ కాబట్టి అని అంటూ ఉన్నారు అయితే నేను ఇందులో ఆదాయం ఒకటే కాదు అంటే మనకి ఆరోగ్యము రుణరోగ శత్రు బాధలు కూడా తగ్గడానికి ఏమిటి అదేవిధంగా ఫైనాన్షియల్గా పెరగడానికి ఏమిటి అనే విషయాలను మీకు చెప్తాను అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం వృషభ లగ్నము వృషభ రాశి వృషభ లగ్నానికి మీకు ధనాన్నిచ్చే కారకుడు బుధుడు అవుతాడు అయితే ఆ బుధుడికి పంచమాధిపత్యం కూడా రావడం వల్ల మీ ఆలోచన మీ ధనము అనేటువంటి దాన్ని అర్థం చేసుకోవాలంటే మీ ప్లానింగ్ అయితే ఎప్పుడు కూడా మీ లగ్నానికి బుధుడు పాడవ్వదు పాడయ్యాడు అంటే అక్కడ అర్థం ఏమిటంటే మీకు రావాల్సింది ఎక్కడో ఆటంక పడుతుంది మరి ఆటంక పడుతున్నప్పుడు దాన్ని ఎలా యాక్టివ్ చేసుకోవాలి ఏ మంత్రము మీకు ధనయోగాన్ని ఇచ్చేలాగా యాక్టివ్ అవుతుంది అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఓం శ్రీమాత్రే నమ మరియు అదేవిధంగా ఓం కాళికాదేవియే నమ ఈ రెండు మంత్రాలు మార్చి మార్చి గనక మీరు చేయగలిగితే నూటికి నూరు శాతము మీకు ఫైనాన్షియల్గా గ్రోత్ ఉంటుంది ఇంకా ఏదైనా చేయాలంటే ఓం నమో నారాయణ ఈ మూడు కలిపి గనక చేయగలిగితే ఖచ్చితంగా ఏమవుతుందంటే మీకు ఫైనాన్షియల్గా గ్రోత్ అనేటువంటి పెరుగుతుంది మరి దీంతో పాటు మీరు ఎటువంటి పదార్థాలు దానముగా ఇవ్వాలి అని చెప్పి చూసుకున్నట్లయితే మీరు ప్రధానంగా ఇవ్వవలసినటువంటివి కందులండి గుర్తుపెట్టుకోండి కందులు చాలామంది కందులు కాదండి కందిపప్పు ఇమ్మంటున్నారు మా పంతులు గారు వాడుకోవడానికి బాగుంటుంది అంటే ఇవ్వండి తప్పేం కాదు కానీ ముడి కందులు ఇవ్వడమే చాలా ముఖ్యమైనటువంటి అంశం అదేవిధంగా గోధుమలు ఈ రెండింటినీ వీలున్నప్పుడల్లా ఆదివారము మంగళవారం నాడు ఇవ్వండి అలాగే పాటు మనకు అనిపిస్తుంది ఏమిటండి మరి ఇది ఎందుకు అలా అవుతుంది అంటే ప్రతి దానికి ఒక ఫార్ములా ఉంటుంది మనం చూడండి మంచి వెల్టర్ అవ్వాలి ఏం చేస్తాం రోజు కంటిన్యూస్గా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో జిమ్కి వెళ్తాడు దాన్ని తగ్గ ఫుడ్ తీసుకుంటాడు ఏ వదిలేయాలో వాటిని వదిలేస్తాడు అంటే ఏ ఈ ఈ పలానా ఫుడ్స్ తినకూడదు అని చెప్తాడు జిమ్లో ట్రైన్ ఎస్ ఎగ్జాక్ట్లీ తినను ఎప్పుడు పెడితే అప్పుడు తినక ఈ ఈ టైంలో ఈ ఫుడ్ తీసుకుంటాం అది ఎలాగో ఒక బాడీ బిల్డ్ అవ్వడానికి ఎలా అయితే మనకి పలానా పలానా తీసుకుంటూ అవుతుందో సేమ్ యాసిడీస్ ధనయోగానికి కూడా ఇలాగే అవుతుంది కాకపోతే ధనయోగం కలగాలనుకునేటువంటి వ్యక్తి ముఖ్యంగా ధనస్థానాన్ని వాక్స్థానాన్ని ఒకటిగా చెప్పారు శాస్త్రంలో కాబట్టి వాక్కు సంబంధంగా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకూడదు గుర్తుపెట్టుకోండి మీకు అనిపించవచ్చు ఏమండి ఆయన పెద్ద సేటు ఉంది ఆయన మాట్లాడితే తిడతాడండి ఆయన బాగా డబ్బులు వస్తున్నాయి అంటారు అది పూర్వజన్మ పుణ్యం ఉండడం వల్ల ఆ పుణ్యం వల్ల డబ్బులు వస్తున్నాయి ఆయన ఏదో నోటితో అబద్ధాలు ఆడటం వల్ల అలా కాదు ఇక్కడ ఏంటంటే సత్యం గనక ధర్మంగా గనక ఉండగలిగితే శాస్త్రాల్లో ఉండి ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్తిని ధర్మమే మనకు రక్షిస్తుంది వీటితో పాటు చేయవలసినటువంటి కొన్ని విధి విధానాలు ఏమిటి అంటే మీరు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ నమః నమ అదేవిధంగా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధాన్య వివర్తిని అయిన ఈ మంత్రం మోస్ట్ పవర్ఫుల్ ఫైనాన్షియల్ గ్రోత్కి మీరు అనుకోవచ్చు ఏమండి మరి నేను మంత్రాన్ని ఏ పని చేయకుండా ఏ వ్యాపారం చేయకుండా ఇంట్లో కూర్చొని చేసుకుంటే వస్తుందా నేను ఒక మాట చెప్తాను ఈ మంత్రం చేయగానే ఫస్ట్ మీకు ఇంట్లో కూర్చోబుద్ధి కాదు ఈ మంత్రానికి ఉన్నటువంటి ఎలాంటిది అంటే ఎలాంటి పవర్ అంటే ఇప్పుడు చూడండి మిమ్మల్ని ఎవరైనా రోషంగా ఒక మాట నువ్వు ఎందుకు పనికి రావరు అది ఇదే కొడుకు ఏం చేస్తాను ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతాడు ఫస్ట్ ఇంట్లో అలా సైలెంట్ నుండి ఎందుకు ఆ మాటల ద్వారా మీకు ఆ చలనం కలిగింది లేదా కొంతమంది మీరు ఛాలెంజ్ చేస్తారు నువ్వు ఈ పని చేయలేవని ఎందుకు చేయలేదని చెప్పి చేస్తారు అంటే ఏమిటి ఒక మాటకి ఒక ఎనర్జీని ఆ ఒక ఉద్రేకం వచ్చేలాగో ఒక కోపం వచ్చేలాగో ఒక పట్టుదలొచ్చేలాగో ఎలా ఉంటుందో కొన్ని అక్షరాలకి అందులో ముఖ్యంగా లలితా సహస్ర నామాల్లో చూడ్డానికి నామంలాగా అనిపించేటువంటి దానికి మీ ఆలోచన విధానంలో ఇంట్లో కూర్చొని వారు గుర్తుపెట్టుకోండి నేను ఏం చేయాలి ఏ తపన నేను ఎట్లా ఏ ఏ బిజినెస్ చేస్తే బాగుంటుంది ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది అనేటువంటి చక్కటి ఆలోచన మీకు ఇచ్చేలా చేసి రైట్ రూట్లోకి వెళ్ళేలాగా చేస్తుంది మాత్రం అప్పుడేంటి సరే నేను పలానా కోర్సు చేయాలి ఇవాళ రేపు డిమాండ్ దీనికి ఉంది కాబట్టి చేస్తాను అనేది చెప్తాను అలాగే మరొక విషయం ఏంటంటే ఎప్పుడు కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి సాధన ఒక ఎత్తే అయితే మీ పర్సనల్ చాట్లో ఏ మహాదశ నడుస్తుంది ఆ మహాదశ ఎటువంటి రూపంలో ధనయోగాన్ని ఇస్తుంది అనేది మీ పర్సనల్ లో చూసుకోవాలి అదేవిధంగా మీ ధనాధిపతి ఎవరు అసలు మేషం నుంచి మీనం వరకు పన్నెండు రకాలుగా ఉంటుంది మేషానికి శుక్రుడు అయితే మిథున వృషభానికి మన రాశి అధిపతి అయినటువంటి బుధుడు అవుతాడు మిథునానికి చంద్రుడు అవుతాడు కర్కాటకానికి అవుతాడు ధనాధిపతి ఆ ధనాధిపతి ఒకరైతే ఆ ధనాన్ని యాక్టివ్ చేసేవాళ్ళు డియాక్టివ్ వాళ్ళు పర్సనల్ చాట్ పరంగా వేరువేరుగా ఉంటాయి బట్ ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు మీ జాతకం ఎలాగున్నా కూడా నేను ఇందాక చెప్పినటువంటి ఆ రెండు మంత్రాలు అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి ఇక రెండో విషయం మీకు దగ్గరలో గోషాలు కనుక ఉన్నట్లయితే అందులోని ముఖ్యంగా దేశీవాలి గోవులు ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి చక్కగా తేనె పూసినటువంటి చపాతీలు అంటే చపాతీలు ఎక్కడ కూడా నూనెలో వేయకుండా నూనె పోసి కాల్చకుండా మూడు చపాతీలు తీసుకుని దాన్ని చక్కగా భక్తి శ్రద్ధలతో నిజంగా అమ్మవారికి నా స్వయంగా నా చేతితో తినిపిస్తున్నాను భావనతో గోవు తినిపించండి తినిమించేటప్పుడు నేను ఇందాక చెప్పినటువంటి మంత్రాన్ని ఓం సంపత్కరీ సమారూఢ సింధుర భ్రజసేవిక అయినమా ఇంకొంతమందికి బాగా గొడవలు ఉంటాయి అంటే సంపాదన అంటేనే అసలు అదో పెద్ద లాగా అలా ఉంటుంది అలాంటి వారు చేయవలసింది ఏమిటంటే అది ఎవరికి ఉంటుంది అంటే సర్వసాధారణంగా కుజుల్లో శని కాని శనిలో కుజుడు కానీ నడిచేటప్పుడు పర్టికులర్గా కుజమహర్దశలు నడుస్తూ మహర్దశ కుజుడు పాడైనప్పుడు శని మహర్దశలు నడుస్తూ శని బాగా పాడైనప్పుడు ఏమవుతుందంటే అసలు రోజు గడవడమే ఒక పెద్ద యుద్ధంలా ఉంటుంది అమ్మో ఎలాగండి అసలు బాబా ఈ మంత్ రెంట్ ఎట్లా కట్టాలి ఈ మంత్ ఈఎంఐ ఎలా కట్టాలి ఈ మంత్ పిల్లలకి ఫీజులు ఎలా కట్టాలి ఈ మంత్ అసలు రేషన్ తెచ్చుకున్నది ఎలాగో ఎటువంటి ఒక భయంకరమైన సిచ్యువేషన్స్ లో కొంతమంది ఉంటారు అలాంటి వారికి అద్భుతమైన మంత్రం ఏంటి అంటే ఓం నవవిమ శ్రీ నెక్కారి రథనచ్చదాయ నమ ఇది అద్భుతంగా పనిచేస్తుంది కానీ నమ్మకంగా చేయాలి చాలా మంది అంటుంటారు ఏమంటే నమ్మకంగా చేయాలి నమ్మకంగా చేయాలి ఎందుకు నమ్మకంగా చేయాలి అంటే దాని గురించి నేను చెప్తాను సమాధానం ఏమిటంటే దేవతకు ఉన్నటువంటి లక్షణం ఏమిటంటే మనం నమ్మినప్పుడు అరే నన్ను నమ్మాడే నన్ను నమ్మాడు కాబట్టి నేను ఇది ఒక ధర్మం ఉంటుంది దేవతకి కాబట్టి నమ్మినందుకు నమ్మిన వారిని చేసేటువంటి ధర్మం దేవతకు ఉంటుంది మనుషులు ఉండకపోవచ్చు మనం నమ్మిన ఆ వారిని నన్ను నమ్మితే ఏంటి నమ్మకపోతే ఏంటి అనేటువంటి లక్షణాలు కొంతమంది కూడా చంద్ర ఉండ అలా ఉంటారని అనట్లేదు ధర్మంగా ఉండేవారు చూడండి అయ్యో నన్ను నమ్మారంటే నేను ఈ పని చేయాలంటుంటాను మరి దేవతకి ఎలా ఉంటుంది నమ్మి మనం చేసిన కాబట్టి నమ్మి మనం చేస్తే ఆ ఫలితం వేరుగా ఉంటుంది ఇంకోటి ఏంటంటే దేవతను ఎప్పుడు కూడా ఒక తల్లిగాను తండ్రి గాను భావనతో చేసినప్పుడు ఏమవుతుందంటే తల్లికి తండ్రికి ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే వాళ్ళు మనకేదో చేస్తారు కాబట్టి చేయరు అందులో ముఖ్యంగా తల్లి ఏంటంటే నేను చెయ్యాలి నా కొడుకు కాబట్టి నేను చెయ్యాలనే భావనతో చేస్తుంది కాబట్టి దేవతకి ఉన్నటువంటి లక్షణమే అది తల్లిగా మీరు భావించేటప్పుడు తండ్రిగా మీరు భావించేటప్పుడు చూడండి జగత పితరం వందే పార్వతి పరమేశ్వరం అంటాం ఇప్పుడు దేవతని ఒక అమ్మవారు లలిత అమ్మవారే ఉంది అమ్మ జగన్మాత నువ్వే నా తల్లివి అనేటువంటి తల్లి భావనతో ఎలా అయితే చేస్తామో తల్లి పొద్దున్నే లంగనమ్మ ఏమైంది నీకు నీకు ఎలా ఉంది నువ్వు మరి ట్యాబ్లెట్ వేసుకున్నావా తిన్నావా లేకపోతే కొన్ని తీసుకురానా అని అడుగుతూ ఉంటాం అలాగే ఒక దేవత దగ్గర ఉన్నప్పుడు మీరు నిజంగా తల్లే ఉంది అక్కడ అనేటువంటి భావనతో మీరు ఎప్పుడైతే చేస్తారో సొంత పుత్రుడికి తల్లి చూడండి ఎంత చేసి పెడుతుంది పొద్దునే లేచిపోతుంది వాడి కోసం టిఫిన్ బాక్స్ ఉంటుంది లేకపోతే వాడికి ఏదైనా అయితే కంగారు పడిపోతుంది వాడు ఆలస్యంగా ఇంటికి వస్తే అయ్యో ఇంకా రాలేదు ఏమిటని ఒకటే కంగారు పడిపోతుంది తల్లి అంటే ఏమిటి ఆ మాత్రం భావంతో మీరు ఎప్పుడైతే అమ్మవారిని చూశారు తండ్రి భావంతో ఎప్పుడైతే ఆ యొక్క పరమేశ్వరుడు విష్ణువును మీరు ఆరాధించేటువంటి మహాగణపతిని ఎవరైతే చూశారో ఖచ్చితంగా నూటికి నూరు శాతము మీకు ఆ దేవత తల్లిగాను ఆ పరమేశ్వరుడు తండ్రిగాను మేము కంటికి రెప్పలా కాపాడుకుంటారు ఇందులో చాలా మందికి ఏమనిపిస్తుంది అంటే అయ్యో ఏమిటండి దేవు రోజు పూజలు చేస్తున్నాము కానీ మాకు ఇలా చిన్న ఈ సంఘటన జరిగింది ఆ సంఘటన జరిగింది ఉంటారు ఇక్కడ ఏంటంటే పెద్ద సంఘటన జరగాల్సింది అక్కడికి ఆగిపోయింది ఇంకొంతమంది అయ్యో ఆయన ఎన్నో పూజలు చేసేవారు అసలు పుసుకుమైన యాభై ఆలకే చనిపోయారు అంటుంటారు అంటే ఏమిటి ఇంక ఈ తా నీకు సంబంధం లేదు నా లోకాలకు వచ్చేయని తీసుకెళ్ళిపోతాడు అది మనకి తెలియదు మనకు ఉండేటువంటి బుద్ధికి మనకు మన అజ్ఞానానికి అర్థం కాదు అది అర్థం కాక అయ్యో పూజలు చేయని వాళ్ళేమో ఓ అరవై సంవత్సరాలు బతికారు చేసే వ్యక్తి ఏమో అరవై సంవత్సరాలు బతికారు అని ఏవేవో పిచ్చి లెక్కలు వేసుకొని ఉంటాం మనకి తెలియదు ఆ ఒక జీవుడు జన్మించాడంటే ఆ యొక్క జీవుడు ఆ పర్టికులర్ కర్మ అనుభవించడానికి ఆ పర్టికులర్ పని కోసం భూమి మీదకి వస్తాడు అది అయిపోగానే ఆ జీవుడు ఇంకో లోకాలకో ఇంకో ఇంకో దేహంలోకి వెళ్ళిపోతారు అది సంబంధం లేదు కాబట్టి ఇటువంటి విషయాలు మీరు శాస్త్ర సంబంధంగా చాలా విషయాలు చర్చించగా చర్చించగా తెలుస్తూ ఉంటాయి కాబట్టి మీకు ధనయోగం పరిపూర్ణంగా ఈ విశ్వోత్సవ నామ సంవత్సరంలో కలగాలను మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రయనమ